అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈ రాశివారు ఈరోజు నలుగురిలో మంచి పేరును పొందుతారు. ఉద్యోగాలలో చిన్నపాటి వివాదాలు తప్పవు. వ్యాపారాలు విస్తరణకు నూతన అవకాశాలు లభిస్తాయి. ఆకస్మిక ప్రయాణాలు చేయవలసి వస్తుంది. కుటుంబ సభ్యుల ఆరోగ్య విషయంలో శ్రద్ధ వహించాలి. సోదరులతో విభేదాలు కలుగుతాయి. ఉద్యోగ వాతావరణం కొంత చికాకు కలిగిస్తుంది. ఆర్థిక పురోగతి కలుగుతుంది. ఉద్యోగాలలో పదోన్నతులు పెరుగుతాయి. పిల్లలకు సంతోషం కలిగించే కార్యాలు చేస్తారు. ఆహారంలో భారీ ఆహారాలు తీసుకోవడం హానికరం. స్త్రీలు బంధు మిత్రులను కలుస్తారు. చేపట్టిన పనుల్లో ప్రతిబంధకాలు ఉంటాయి. మీ వైవాహిక జీవితంలో కూడా మీరు సుఖంగా ఉంటారు. స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగుల కలలు నిజమవుతాయి. కుటుంబ వ్యవహారాలలో ముఖ్య నిర్ణయాలు తీసుకుంటారు. బంధువులతో విభేదాలు తొలగుతాయి. చిన్ననాటి స్నేహితో దైవసేవ కార్యక్రమాలలో పాల్గొంటారు. మీ పనులన్నీ సకాలంలో పూర్తి చేయగలరు. మీ స్నేహితులు ఒకరు చాలా కాలం తర్వాత మిమ్మల్ని కలవడానికి రావచ్చు. మీరు మీ ప్రేమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడానికి ప్రయత్నించడానికి వెనకాడరు. మీరు కొత్త కారు, ఇల్లు, దుకాణం, ఫ్లాట్లు మొదలైనవి కొనుగోలు చేయవచ్చు. ప్రజా సంబంధాలు మీకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. ఈ రాశివారు ఈరోజు మీరు మీ శత్రువులతో చాలా జాగ్రత్తగా ఉండాలి. డబ్బుకు సంబంధించిన విషయాల్లో కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కావున మీరు జాగ్రత్తగా ఉండండి. ఉదయాన్నే లేచి ఇంట్లోని పెద్దల ఆశీస్సులు తీసుకుంటే మీ రోజు బాగుంటుంది. ఎందుకంటే ప్రస్తుతం మీకు సమయం అనుకూలంగా లేదు. ఈరోజు ఈ రాశివారు పరుష పదజాలాన్ని ఉపయోగించవద్దు. మీరు డబ్బు పెట్టుబడి పెట్టడానికి పెద్దల నుండి తప్పకుండా సలహా తీసుకోవాలి. కొత్త పెట్టుబడి అవకాశాలపై నిఘా ఉంచండి. మీరు ఆర్థికంగా బాగానే ఉన్నారు. ఈరోజు మీరు ఆలోచనాత్మకంగా చేసే రోజు అవుతుంది. కొందరిని అతిగా విశ్వసించడం మీకే హాని కలిగించవచ్చు. ఈ మీరు ఊహించని ప్రదేశాల్లో ప్రేమను పొందుతారు. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి ఎనిమిది. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి కాషాయం రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.